Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు న్యూస్ పేపర్లో చూస్తుంటే డిఎస్సి నిర్వహిస్తారా లే వాయిదానా అన్న ఒక శీర్షికతోటి ఈనాడు దినపత్రికలో పంపడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనం అందరం గమనిస్తూ ఉంటే డిఎస్సి ముప్పైవ తేదీన నిర్వహించాలనే తలంపు మనకు ఫస్ట్ నుంచి ఉంది. మరి ఆ ముప్పైవ తేదీ ఎగ్జామ్ జరుగుతుందా లేదా అని కంగారు అనేది మనందరి ఉప అభ్యర్థులలో ఉండడం జరిగింది. సో ఇప్పుడు ఈ యొక్క న్యూస్ అనేది మనకు కొంచెం ఉపయోగపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ప్రిపరేషన్ని మాత్రం ఆపొద్దు, ఎందుకంటే ఇంకా మనకు అఫీషియల్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదండి. కాబట్టి ప్రిపరేషన్ కొనసాగిస్తూనే ఉండండి. ఇప్పుడు ఈ యొక్క విషయాల్లో మనం గమనిస్తూ ఉంటే డిఎస్సి నిర్వహిస్తారా లేదా వాయిదానా అనే విషయాన్ని మనం ఈ యొక్క న్యూస్ పేపర్ ద్వారా చూద్దాం. ఇక్కడ మనకు ఒక శీర్షిక ఇవ్వటం జరిగింది, పరీక్ష కేంద్రాల ఎంపికకు అవకాశం ఇవ్వని దుస్థితి, అభ్యర్థుల్లో అయోమయం అనే ఒక శీర్షిక మనం ప్రకటిస్తూ ఉన్నాం. ఇక్కడ మనం గమనిస్తూ ఉంటే ఉపాధ్యాయ నియామక పరీక్షను షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తారా లేదా వాయిదా వేస్తారా అనే దానిపై అభ్యర్థుల్లో అయోమయం నెలకొంది. హైకోర్టు ఆదేశాల మేరకు డిఎస్సి షెడ్యూల్ను మార్చిన పాఠశాల విద్యాశాఖ అధికారులు మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు నిర్వహిస్తామని ఇటీవల ప్రకటించారు. కానీ పరీక్ష కేంద్రాల ఎంపికకు ఈ నెల ఇరవై నుంచి ఆప్షన్స్ నమోదు చేసుకోవచ్చని కూడా చెప్పారు. ట్వంటీ ఫిఫ్త్ నుంచి హాల్ టికెట్లు కూడా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా సూచించారు. కానీ ఇంతవరకు కూడా వెబ్సైట్లో పరీక్ష కేంద్రాల ఎంపికకు అంటే ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి అవకాశమే లేకుండా చేశారండి. సో అలాగే హాల్ టికెట్ల జారీలో కూడా జాప్యం జరిగే ప్రమాదం కూడా ఉంది. సో దీన్ని బట్టి పరిశీలిస్తే మనకి టెట్ రిజల్ట్స్ అండి, ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించిన ఫలితాలని ఈ నెల పద్నాలుగవ తేదీన ఇవ్వాల్సి ఉండగా ఇంతవరకు విడుదల చేయలేదు. సో నార్మలైజేషన్ ప్రక్రియ కొనసాగుతుందని అధికారులు కూడా చెప్తా ఉన్నారు. సో ఈ పరిమాణాల నేపథ్యంలో పరీక్షలను షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తారా లేదా అనే దానిపై అభ్యర్థుల్లో అయోమయం నెలకొంది. సో డిఎస్సి నిర్వహణపై ఎన్నికల కమిషన్ నిర్ణయం కోసం కూడా ఎదురుచూస్తున్న విద్యాశాఖ కావాలనే పరీక్ష కేంద్రాల ఎంపిక, హాల్ టికెట్ డౌన్లోడ్, టెట్ ఫలితాల్లో జాప్యం చేస్తున్నట్లు సమాచారం అని ఈ యొక్క విషయాల్లో మనం ఈ పత్రిక రాసుకుంటూ వచ్చింది. రైట్, మనం గమనిస్తూ ఉంటే డిఎస్సికి సంబంధించి ముప్పయో తేదీ ఎగ్జామ్ జరగాలి అంటే టెట్ రిజల్ట్ రావాలి, అలాగే ఆప్షన్స్ కూడా పెట్టుకోవాలి. సో ఈరోజు ఇరవై నాలుగో తేదీ, ఇరవై ఐదవ తేదీ మనం హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ముందుగానే ఇవన్నీ జరిగి ఉండాలి. సో కాబట్టి మనకి నోటిఫికేషన్ మనకి ముప్పయో తేదీ ఎగ్జామ్ జరగాలి అంటే ఒక రోజులోనే, అంటే ఒకే రోజు ఆ టెట్ రిజల్ట్ రావటం, ఒకే రోజు అదే రోజు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం కనుక చేయగలిగితే ఆ తర్వాత వెంటనే హాల్ టికెట్స్ డౌన్లోడ్స్ ఇవన్నీ చేసే అవకాశం ఉంటుంది. కానీ సో కాబట్టి ఏదేమైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ విధంగా జరిగితేనే, అంటే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చే చేయాలంటే ముందుగానే వెబ్ ఆప్షన్స్, టెట్ రిజల్ట్ రావాలి. కాబట్టి సో ఇవి జరిగితే మనకి వస్తుందనే ఉద్దేశంతో మనం ఉంటున్నాం. సో కాబట్టి మిత్రులారా, ఇంకా మనం దీని గురించి ఎటువంటి అఫీషియల్గా నోటిఫికేషన్ మనకి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి తప్పనిసరిగా ముప్పయో తేదీ ఎగ్జామ్ ఉన్నట్లుగా మేము ప్రిపేర్ అవుదాం. సో ఎగ్జామ్ కనుక పోస్ట్ పోన్ అయితే ఆ తర్వాత మనం ఆ తర్వాత ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ కనుక జరిగితే ఎప్పుడు జరిగిద్దంటే మ్యాక్సిమం ఆఫ్టర్ ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉంటుంది కదా, అప్పుడు మనం స్లోగా మనం ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేద్దాం. సో కాబట్టి మిత్రులారా, మీరు ప్రిపరేషన్ మాత్రం ఆపొద్దు, తప్పనిసరిగా మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఎగ్జామ్ జరిగినా జరగకపోయినా ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండండి. ఒకవేళ పోస్ట్ పోన్ అయితే స్లోగా ప్రిపరేషన్ కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. Thank you thank you for watching.